రాష్ట్రంలోని రైతులందరికీ రైతు భరోసా నిధులు కేవలం తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ అయినందున ధన్యవాదాలు తెలియజేస్తూ నేడు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణం ప్రిన్స్ కార్నర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమం తెలంగాణ రాష్ట్రం మొత్తం పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా దేశంలో ఎక్కడ సన్న బియ్యం ఇస్తలేదు, ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా గొప్పగా జరుగుతుంది. రేషన్ కార్డులలో కొత్త కుటుంబ సభ్యులను జమ చేసే కార్యక్రమం ఒక్క భువనగిరి నియోజకవర్గంలోనే ముప్పై రెండు వేల కొత్త కుటుంబ సభ్యులను కూడా జమ చేసిండ్రు, కొత్తగా యాడ్ చేయడం జరిగింది. కొత్త రేషన్ కార్డులను కూడా మరి అప్రూవ్ అయినాయి, ప్రింట్ అవుతున్నాయి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం. ఈ విధంగా అన్ని వర్గాలకు మేలు చేస్తూ, ముఖ్యంగా రైతులకు మేలు చేస్తూ, రైతు పక్షపాతిగా కాంగ్రెస్ ప్రభుత్వం నాడు ఉన్నది, ఈనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ హయాంలో ఉన్నది. మళ్ళా అంతకంటే గొప్పగా ఈరోజు మరి కాంగ్రెస్ హయాంలో రాహుల్ గాంధీ గారి మరి వారి ఆలోచన మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు గొప్పగా మరి కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా సంతోషం. ముఖ్యం మరి అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకాలు ప్రతి మండలంలో జరుగుతున్నాయి. ఈరోజు భువనగిరి జిల్లా కేంద్రంలో కూడా మరి పాలాభిషేకం జరిగింది. చాలా సంతోషం.